ట్రాఫిక్ మీద స్పెషల్ దృష్టి పెట్టడం జరిగింది దానిలో భాగంగా టెన్షన్స్ ఇంప్రూవ్మెంట్ దాంతోపాటు ట్రాఫిక్ మార్షల్స్ కానివ్వండి ఎక్కడైతే ఫ్రీ లిఫ్ట్లు ఏర్పాటు చేయడము లైటింగ్ ఏర్పాటు చేయడము స్పెషల్ నాకాబందిని పెట్టి డ్రాంక్ అండ్ డ్రైవ్ వెహికల్స్ని కట్టుకోవడము వాళ్ళందరికీ పేర్శిక్ష పడేలా ఫోటోల్లో చూడడము దాంతోపాటు స్కూల్ బస్సులకి డ్రైవర్స్ అందరికీ కూడా స్పెషల్ బ్రాంక్ అండ్ డ్రైవ్ డెస్ట్ మార్నింగ్ అండ్ ఆఫ్టర్నూన్ చేయడము దాంతోపాటు ఈ సైలెన్సర్లు ఎవరైతే మాడిఫై చేసి ఎక్కువ శబ్ద కార్యక్రమం వచ్చే వాళ్ళని కా చేస్తున్నారో వాళ్ళు చేయడం జరిగింది సో దానిలో భాగంగా ఒక సింబాలిక్ జెస్చర్ ఎవరైతే ఆకతాయిలు ఉన్నారో ఈ వెహికల్స్ అన్నీ కూడా మాడిఫై చేసి సామాన్య జనాలకి ఒక తీవ్రమైన శబ్దం వచ్చేలాగా దాన్ని మాడిఫై చేసి చేస్తున్నారో వాళ్ళందరి దాదాపు డెబ్బై వెహికల్స్ సైలెన్సర్లన్నీ కూడా డిస్మాంటిల్ చేసి వాటిని ఒక సింబాలిక్ జెస్టర్ ఏదో కూడా డిస్ట్రాయ్ చేయడం జరిగింది ಐ ರಿಕ್ವೆಸ್ಟ್ ಆಲ್ ದ ಪಬ್ಲಿಕ್ ಅಂಡ್ ಆಲ್ ದಿಕಲ್ ಎರೇ ನಡ್ಕಾರೋ ಅವರನ್ನ सामाजिक सुधारों सीमा लेकर